Welcome to BNR Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఇది ఒక 2 BHK house అండి. 116 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి ఇల్లు ఇది. మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఆపోజిట్ కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. నియర్ బై కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. సో మనకు దీంట్లో రెడీ టు స్టే కూడా చేయొచ్చు అండి దీంట్లో. సో ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. 70-80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఏ బ్యాంక్ లోన్ అయినా లోన్ ఇస్తారండి ఇక్కడ. సో హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి ఎనీ బ్యాంక్, ఏ బ్యాంక్లో అయినా 80% లోన్ ఇస్తారు. సో మీకు ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉందండి. చిన్న చిన్న వర్క్లు పెండింగ్ ఉన్నాయి. టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారండి. ఇది కేవలం 55 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఈ ఇల్లు వచ్చేసి హైదరాబాద్ రాంపల్లి దగ్గరలో కుందనపల్లిలో ఉంటుందండి. సో అలాగే మనకు కీసర, రాంపల్లి, కుందనపల్లి, అలాగే దమ్మాయిగూడ, ఈసీఐఎల్ దగ్గరలో, అలాగే మనకు తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇది చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిర్రు. డైరెక్ట్ వెంచర్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఎలాంటి కమిషన్ ఉండదండి. ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వెంచర్ ఓనర్ కాల్ చేయొచ్చు. టోటల్గా ఈ హౌస్ వచ్చేసి 116 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుంది. సో 55 lakhs చెప్తున్నారు. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.